వైసీపీ పైన MLA Mandali Buddhaprasad తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎదురుమొండి బ్రిడ్జికి tdp ప్రభుత్వం ఆసియా బ్యాంకు నిధులు తెస్తే ysjagan అనుకూల అధికారి కొర్రీ పెట్టారని ఎమ్మెల్యే ఆరోపించారు. ఇక కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో బుద్ధప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. నాబార్డు నిధులను జగన్ పథకాలకు మళ్లించారని ఆయన తెలిపారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం pawankalyan కృషితో బ్రిడ్జికి వంద కోట్ల రూపాయలకు పైగా నిధులు సాకారమవుతున్నాయన్నారు.
ఆయన తర్వాత దాన్ని ఎవరితో మాట్లాడాలి, ఎవరితో చేయించుకోవాలి అనే విధంగా అనేక సందర్భాల్లో నేను చూడటం కూడా జరిగింది. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి దృష్టికి సమస్యను తీసుకెళ్లి దాన్ని సాల్వ్ చేసి ఒక సమస్యలు అందరూ చెబుతూ ఉంటాం.
అయితే అక్కడ ఏమైందంటే ఆ బ్రిడ్జి టెండర్ పిలవాల్సి వచ్చేటికి అక్కడ ఉన్న అధికారి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అధికారి ఉంది. ఆయన ఏం చేశాడంటే ఏదో కొర్రీ వేసేసి ఆ పైన పక్కన పెట్టి ఇది పంచాయతీరాజ్ శాఖ చేస్తారా చేయడం ఆయన కష్టం అని చెప్పేసి కొర్రీ వేశారు. సరే అప్పుడు ఈఎన్సీ గారు లేదు ఇది చేస్తారని చెప్పి ఆయన ఇచ్చేసాడు. కానీ అది పెట్టాలి కావాలని చెప్పి ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ ఉంది, నేను కానివ్వడం ఉద్దేశంతో ఒక అధికారి చేసిన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం వల్ల ఆ రోజు అది మంజూరు కావాలి. ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి ఈ ఘనత ఎవరికి పెట్టమంటారు నేను బాలశౌరి గారు ఆయనకి నాబార్డు చైర్మన్ గారు ఆయనకి మిత్రుడు అవడంతో ఈ నాబార్డు చేర్చి నూట తొమ్మిది కోట్ల రూపాయలు ఆ రోజున బ్రిడ్జి కోసం ఆయన కేటాయింపు చేశారు. కేటాయింపు చేసిన తర్వాత ఆ నాబార్డు చైర్మన్ గారిని నాగానికి తీసుకొచ్చి ఈ నాగానికి మత్స్యకారుల స్థితిగతులు చూపించాలి, తర్వాత ఈ బ్రిడ్జి యొక్క ఆవశ్యకత మీరు చెప్పాలని చెప్పి ఉద్దేశంతో నాగానికి తీసుకొస్తే ఆ నాగానికి సభలో ఏం జరిగిందో నేనేమి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఎంపీ గారి ఈయన కొట్టడం, ఇక గందరగోళ పరిస్థితి జరగడం, అదంతా కూడా ఆ నాబార్డు చైర్మన్ చూసి ఆయన భయాందోళనకు గురైన పరిస్థితి ఆ రోజు కల్పించారు. దాంతో ఏమైంది ఆ సమస్య, ఒక నాబార్డు చైర్మన్ దాన్ని మంజూరు చేస్తారని వచ్చేప్పుడు అతని మేళతాళంతో ఊరేగించి సత్కరించి పంపాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులకు ఉంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి ఆ రోజున ఆ సభ అంతా కూడా చిన్నాభిన్నం చేసి నాబార్డు చైర్మన్ అంటే.